జై హనుమాన్. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో స్వయంభూమూర్తిగా కొలువై ఉన్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి దేవస్థానానికి ఈ రోజున శ్రీ స్వామివారి ప్రీతికరమైన రోజు మంగళవారం జయవారం కావడం వల్ల ఉదయం 4 గంటల నుండి మా దేవస్థానం అర్చక స్వాములు, స్థానాచార్యులు సమిష్టిగా వివిధ పూజా కార్యక్రమాలు నిర్వర్తించి ఉదయం 6 గంటల నుండి భక్తులకు దర్శనం ఏర్పాటు చేశారు. భక్తుల సౌకర్యార్థం 2 క్యూ మార్గాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి ఉచిత దర్శనం, 2 గర్భాలయ దర్శనం. యథావిధిగా అన్నప్రసాదం కూడా అన్నప్రసాద నందు ఉదయం 11:30 దాటిన నుంచి ఏర్పాటు చేయడం, అలాగే ఉచిత ప్రసాదం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే బొర్రంపాలెం పిహెచ్సి వారు కూడా ఆరోగ్య కేంద్రం కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ సంవత్సరం జరిగిన సాధారణ బదిలీలో భాగంగా నన్ను శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానం వేమవరం గుడ్లవల్లేరు మండలం కృష్ణా జిల్లాకు నిన్న బదిలీ చేశారు. నేను అక్కడ శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో కార్యనిర్వహణాధికారిగా జాయిన్ అయ్యాను. ఇన్ని రోజులు కూడా మా దేవాలయ అభివృద్ధికి మాకు సహకరించిన పెద్దలకు, భక్తులకు, రాజకీయ ప్రముఖులకు, అధికారులకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ దేవాలయానికి ఎంఎస్ఎన్ చారిటీస్ అసిస్టెంట్ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారిని శ్రీమతి ఆర్వి చందన గారు నిన్న ఈ దేవాలయానికి కార్యనిర్వహణాధికారిగా జాయిన్ అవ్వడం జరిగింది. నాకు సహకరించినట్టే భక్తులు యావన్ మంది అందరూ, పత్రికా సోదరులు అందరూ కూడా, రాజకీయ ప్రముఖులు కూడా మా కార్యనిర్వహణాధికారిని వారికి సహకరించి దేవాలయ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్.